Hi viewers, welcome to my channel. నేను మీషో నుంచి జ్యువెలరీ సెట్ తీసుకున్నాను. చాలా బాగుంది. వచ్చేసి ఇయర్ రింగ్స్ ఒక సెట్ వచ్చింది, లాంగ్ చైను, షార్ట్ చైను. చూడటానికి కూడా చాలా బాగున్నాయి. ఓపెన్ చేస్తున్నాను. ఇవి కాస్ట్ కూడా చాలా తక్కువ పడ్డాయండి. మీకు కోడ్ కూడా ప్రొవైడ్ చేశాను. మీరు ఆర్డర్ పెట్టుకోవాలంటే కనుక కోడ్ని మీషోలో చూసి ఆర్డర్ పెట్టుకోండి. చాలా తక్కువలో వచ్చేసాయి. చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి. కలర్ కూడా బాగుంది, గోల్డ్ టైపు. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఇయర్ రింగ్స్ ఇవి. ఇయర్ రింగ్స్ కూడా ముత్యం వచ్చేసి చాలా బాగున్నాయి చిన్నగా. ఇవి చిన్నపిల్లలు పెద్ద పిల్లలు ఎవరైనా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి చైన్ అండి. ఇది లాంగ్ చైను. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుందండి. కోటింగ్ కూడా చాలా బాగుంది, గోల్డ్ లాగా. శారీస్ మీదకి, హాఫ్ శారీస్ మీదకి దేనికైనా వేసుకోవచ్చు. చాలా బాగుంది. ఇది వచ్చేసి షార్ట్ హారం అండి. ఇది కూడా చాలా బాగుంది. రెండు కూడా కాంబినేషన్ చాలా బాగుంది. లుక్ మాత్రం మామూలుగా లేదండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.